హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఏంటండి యాపిల్ పట్టుకుంది అనుకుంటున్నారా? చూడండి కాయ అయితే ఎంత బాగుందో చూశారు కదా. చూడండి ఇప్పుడు చూడండి ఎట్లా ఉందో హోల్ పడి చూడండి రౌండ్గా. ఇప్పుడు ఏదో ఒకటి ఫ్రూట్స్ తినాలి అవి తినాలి అని చెప్తున్నారు. చూడండి ఇట్లాంటి ఫ్రూట్లు తిని ఇంకా మనకి లేనిపోయిన రోగాలు తెచ్చుకోవడం తప్ప ఏమీ లేదు. చూడండి ఫ్రెండ్స్ మందుల ఎఫెక్ట్. ఇప్పుడు దీన్ని కోస్తాను చూడండి. ఏంటో ఇప్పుడు తిండి ఏదన్నా తినాలి అంటే చాలా భయం అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్ కాయ అయితే ఎంత బాగుందో చూడండి. చూడండి ఓపెన్ చేస్తే చూడండి ఎట్లా ఉంది. అరటి పండ్లు ఇవాళ తెస్తే రేపుటికి మచ్చ వచ్చేస్తుంది. చూడండి ఆరోగ్యం ఫ్రూట్స్ తినండి అవి తినండి అంటున్నారు, కానీ ఏది తినాలన్నా ఇప్పుడు కల్తీ అయిపోతుంది. చూడండి ఎంత పండిపోయిందో చూస్తానికి ఎంత పెద్ద కాయ అండి. పిల్లలకైతే మళ్ళీ తొక్కులు అవన్నీ తీసేసేయాలి. ఒక్క కాయకి ఏమన్నా మిగిలిందండి ఇంకా చూడండి అట్లా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు తిండ్లు దీంట్లో ఇట్లా వచ్చింది, అయిపోయింది. మళ్ళీ ఇక్కడ కూడా చిన్న హోల్ ఉంది, ఎక్కడో చూశాను, కొయ్యాలి అది కూడా. ఏది తినాలన్నా భయం అయిపోతుంది. చూడండి ఇక్కడ కూడా ఇంకొక హోల్ పడుతుంది అనమాట, స్టార్ట్ అవుతుంది ఇంకోటి. చూడండి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. అట్లా లోపల లోపలే తినేస్తుంది అనమాట. యాపిల్ కాదు, అరటిపండు కాదు, ఏ పండు తినాలన్నా సరే ఇట్లా కల్తీ ఫుడ్ అయిపోతుంది. ఏం తినాలి, ఏం బ్రతకాలి జనాలు. డబ్బులు ఇచ్చి మరీ మనం ఆరోగ్యం పాడు చేసుకుంటున్నట్టుంది. ఇక్కడ చూడండి ఇంకొక హోల్ పడింది, ఇక్కడ కూడా పడుతుంది, స్టార్ట్ అయింది చూడండి. అందుకే తొక్కు అయితే శుభ్రంగా తీసేసి నీట్గా చక్కగా ఎవరైనా పిల్లలకి ఇచ్చేటప్పుడు ఇస్తారు, ఎవరైనా కాదు నువ్వు చెప్పాలా మాకు తెలియదా అని అనుకోవద్దండి. కొంతమంది ఏంటంటే తేగాని అట్లాగా పిల్లలు నోట్లో పెట్టేసుకుంటారండి, అందుకని నేను చెప్తున్నాను. చూడండి పైకి ఎంత బాగుంటుందో లోపలైతే మాత్రం అట్లా ఉంటున్నాయి కాబట్టి నీట్గా తీసేస్తే బెటర్ అని నేను అనుకో, నేను అలా చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay friends, bye friends.